ఈ టీఆర్ఎస్ పార్టీలో ఉండటోడు ఊసిపోయేటోడు అనే కోణంలో kcr మొత్తం సర్వే చేపిస్తుండు. ఎందుకంటే 2023 ఎన్నికల్లో సర్వే చేయించిండు. సర్వే చేపిస్తే సర్వే రిపోర్ట్ వచ్చినా పాటించలేదు kcr. మరి ఇప్పుడైనా పాటించాలి. ఈయన సర్వే చేస్తే ఉన్న 39 ఎమ్మెల్యేలలో 21 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి లేదంటే బీజేపీ ఇతర పార్టీలోకి వెళ్ళేందుకు అవకాశం ఉందనే కోణంలో ఆయనకు స్పష్టంగా తెలిసింది ఆయన సర్వే చేస్తే. అయితే ఎందుకు పోతున్నారు మన పార్టీ నుంచి ఇతర పార్టీలోకి అనే కోణంలో ఆయన సర్వే చేస్తే ఆయనకు ఎక్కడ కూడా అర్థమైతలేదంట. దీనికి సంబంధించిన వార్త చూస్తే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి 39 మంది ఎమ్మెల్యేలు 21 మంది ఎమ్మెల్యేలు ఊసిపోతున్నారంటే ఇక ఆయనకు మిగిలింది 2 అంకెల స్కోరే. పాపం kcrలో పాపం ఎక్కడ ఏం చేయాలనేది అర్థమవుతలేదు. ఎందుకంటే 10 ఏళ్ల పాటు తెలంగాణ రాష్ట్రాన్ని ఇష్టరీతిగా పాలించిండు, ఇక నాకు ఎదురే లేదు, నాకు తిరిగే లేదు అనుకున్న kcr పరిస్థితి ఇప్పుడు ప్రస్తుతం అత్యంత అధ్వానంగా మారింది. భూముల కబ్జాలు, అవినీతి అక్రమాలు, రేషన్ దందా, ఇసుక మాఫియా, మైనింగ్ మాఫియాలు చేసినటువంటి టీఆర్ఎస్ పార్టీ కొంతమంది నాయకులు కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీలో దోచుకున్న ఈ దొంగలు ఎవరైతే ఉన్నారో కనీసం ఆ దోచుకున్న దానికన్నా అవకాశం కల్పించిన kcr పైన అంతో ఇంత కృతజ్ఞత ఇవ్వకుండా కోట్లాది రూపాయలు సంపాదించినా కానీ సిగ్గు లేకుండా మళ్ళీ పోయి కాంగ్రెస్ పార్టీలో బీజేపీలో చేరుతున్నారు. ఇలాంటి దొంగలు చేర్చుకున్నటువంటి, అంటే ఈ దొంగలని చూసుకొని kcr ఎగిరెగిరి గంతులేసిండు. ఈ దొంగలను పార్టీలో చేర్చుకుని వాళ్ళకి పదవులు ఇచ్చిండు, ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్సీలుగా, మంత్రులుగా అవకాశం కల్పించిండు. కానీ ఆ దొంగలు ఎప్పుడు అధికార పార్టీకి తొత్తులుగా ఉంటారు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి గోడ దూకిపోతారనే విషయాన్ని కనీసం 72,000 పుస్తకాలు చదివినటువంటి kcrకి కనీసం అవగాహన కాలేదు. ఇంత మేధావి, ప్రపంచ మేధావి అని చెప్పుకున్న kcrకి కనీసం అవగాహన కలగలేదు. అదేవిధంగా తెలంగాణ జాతిపిత అని చెప్పుకున్నటువంటి kcrకి ఈ విషయం తెలియలేదు. తెలంగాణ బొడ్డెమ్మ తల్లి అని చెప్పుకున్నటువంటి kcrకి ఈ విషయం తెలియలేదు. కాబట్టి తెలంగాణ బొడ్డెమ్మ కవిత, ఆ కవితకే తండ్రి kcr కాబట్టి, ఎందుకంటే వాళ్ళు చెప్పుకుంటారు, తెలంగాణ సమాజం ఎవరు చెప్పరు, వాళ్ళ కాళ్ళు డబ్బా కొట్టుకుంటారు. ఆ డబ్బా కొట్టుకుని ఇంత పరిజ్ఞానం ఉన్న మేధావిని కేంద్రంలో నరేంద్ర మోడీ గద్దెని దించుతా, నరేంద్ర మోడీ మెడలు పట్టి ఉంచుతా అని చెప్పినటువంటి kcrకి ఈరోజు మెడలు కాదు కదా, చేతులు కాళ్ళు కూడా ఇటు లేపని విషయం లేదు, ఏలు కూడా లేపి ఎదుటోందికి చూపించే పరిస్థితి లేకుండా అయింది kcrకి. ఎందుకంటే ఈరోజు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ని అరెస్ట్ చేస్తే ఇలా బ్లాక్ డే అంటున్నాడు సిగ్గు లేకుండా kcr. అయ్యా, ఢిల్లీలో ఢిల్లీ ముఖ్యమంత్రి లిక్కర్ స్కామ్ చేసిండు, వాడిని తీసుకుపోయి జైలు చేస్తే బ్లాక్ డేనా? అవినీతి అక్రమాలపైన చర్యలు తీసుకుంటే బ్లాక్ డే అవుతుంది kcr. ఇప్పటికైనా మారు kcr. ఎందుకు మరి అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ చేసేసి ఈరోజు బ్లాక్ డే అన్నావు? మరి నీ బిడ్డను అరెస్ట్ చేసిన రోజు ఎందుకో నోరు తెరవకపోతే ఎందుకో, నోరు ఎందుకో మూసుకుపోయింది, అతుకున్నది ఫెవికాల్ పెట్టినట్టు పెట్టి. ఎందుకు నీ బిడ్డను అరెస్ట్ చేసి ఎందుకు అడగకపోతుంది కేంద్రాన్ని, నరేంద్ర మోడీని ప్రెస్ మీట్ పెట్టి ఎందుకు అడగలేదు? ఏం రా నా బిడ్డను ఎందుకు అరెస్ట్ చేసినావు? ఎందుకంటే మీకు అవే మాటలు వస్తాయి కాబట్టి.
నీ బిడ్డను అరెస్ట్ చేసినా నోరు తెరవలేదు. అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ చేస్తేనేమో ఇది బ్లాక్ డే, ప్రతిపక్ష నాయకుల గొంతు నొక్కుతున్నారు, ప్రతిపక్షాలు లేకుండా వేయాలనుకుంటున్నారు. సొక్కమైన పిల్లాడు ప్రతిపక్ష నాయకుడు ఆయన. చీపురు కర్రతో అవినీతి ఊడుస్తా అని చెప్పిన గజ దొంగ వాడు అరవింద్ కేజ్రీవాల్ గాడు. ప్రజలందరూ కూడా ఉదయం 6 గంటల వరకు, ఉదయం 3 గంటల వరకు అంటే తెల్లవారుజాము వరకు కూడా తాగండి, మీరు రోడ్ల వెంబడి తిరగండి, ఢిల్లీలో మంచిగా ఉంది, పాలన సుఖంగా ఉందని. ఏం అక్రమం జరిగినా, ఏం అవినీతి జరిగినా, ఏం అత్యాచారం జరిగినా, ఏం హత్య జరిగినా, ఏం మర్డర్ జరిగినా ఫస్ట్ జరిగేది దేశ రాజధాని ఢిల్లీలో జరుగుతుంది. అరవింద్ కేజ్రీవాల్ ముఖ్యమంత్రి అయిన తర్వాత దేనికి జరుగుతున్నాయి? తెల్లారి వరకు 3 గంటల వరకు కూడా వైన్ షాపులు, బార్లు ఓపెన్ చేయించిన దొంగ వీడు కాబట్టి వాడిని ఓపెన్ చేయించని చెప్పింది ఎవరంటే నీ కూతురు, తెలంగాణ బొడ్డెమ్మగా చెప్పుకునే నీ కూతురు, ఈ తెలంగాణ ఆడపడుచు. ఆమెకు అప్పుడప్పుడు గుర్తొస్తుంది నేను ఆడపడుచునని, నేను ఆడపిల్లనని అప్పుడప్పుడు గుర్తొస్తుంది. చేసేటివనేమో లిక్కర్ కేసులు, దొంగల దందాలు గుర్తొచ్చేది మాత్రం అప్పుడప్పుడు గుర్తొస్తుంది. ఆమె మీద కేసు పెట్టినప్పుడు ఆమెను విచారిస్తాం ఈడీ అధికారులు అన్నప్పుడు నేను ఆడపిల్లని, నేను బయటికి రాను, మా ఇంటికి వచ్చి విచారించండి అంటది. మరి ఢిల్లీకి పోయి హోటల్లో కూర్చొని లిక్కర్ స్కామ్కి సంబంధించి మీటింగ్లు పెట్టినప్పుడు, ఢిల్లీకి పోయి 100 కోట్ల లిక్కర్ స్కామ్ చేసినప్పుడు ఆడపిల్ల వానికి గుర్తు రాలేదా? ఇవాళ గుర్తొస్తుంది అది కవితకు ఆడపిల్లని. ఇంకా ఆమె బావ హరీష్ రావు ఏమో రోడ్ల మీదకి వచ్చి మా మరదలు జైలుకి పోయింది, మా మరదల్ని జైలుకి పంపిస్తున్నారు, మీరు టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, మహిళలు, తెలంగాణ మహిళలందరూ వచ్చి శుక్రవారం రోజు తెలంగాణ ఆడపడుచుని బీజేపీ వాళ్ళు అరెస్ట్ చేయిస్తున్నారు, వచ్చి ధర్నా చేయాలంటావు. హరీష్ రావు నీ మరదలు కాబట్టి, నీ మామ బిడ్డ కాబట్టి నువ్వు పోయి ధర్నా చేయి, బాగుంటుంది, ఎందుకంటే నీ మరదలు కాబట్టి. తెలంగాణ మహిళలకి ఏం పట్టింది చేయనీక? టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు ఏం పట్టింది? ఆ లిక్కర్ స్కామ్లో చేసిన 100 కోట్లు తీసుకొచ్చి మన టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు పంచిపెట్టిందా? లేదంటే తెలంగాణ మహిళలకు పంచిపెట్టిందా? లేదంటే తెలంగాణలోని జాగృతిలో ఉన్నటువంటి మహిళా కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏమైనా పంచిపెట్టిందా? నీ మరదలు దోసుకొని ఆమెనే తిన్నది కదా, ఆమె మొగుడు నీకేమైనా పంచిపెడితే నువ్వు మేనబావ కాబట్టి నీకు ఇవ్వచ్చు. తెలంగాణ మహిళలు ఎందుకు ధర్నా చేయాలి? ఇవన్నీ మీరు తప్పిదాలు చేసారు కాబట్టి మీ పార్టీలో ఇప్పుడు ఉండేటోడు ఎవడో ఊసిపోయేటోడో ఒకసారి మనం చూద్దాం. బీఆర్ఎస్లో ఉండేదెవరు పోయేదెవరు ఆరా తీస్తున్న పార్టీ ప్రెసిడెంట్ kcr. కాంగ్రెస్తో టచ్లోకి వెళ్లిన ఎమ్మెల్యేల పేర్లతో లిస్ట్, జాబితాలో 21 మంది ఎమ్మెల్యేల పేర్లు, ఎవరెవరు ఎందుకు పోతున్నారని ఎంక్వైరీ, ఇప్పటికే గేట్లు తెరిచామని సీఎం రేవంత్ ప్రకటన. బీఆర్ఎస్ పార్టీలో ఎవరెవరు ఉంటున్నారు, ఎవరెవరు పోతున్నారు అనే దానిపై ఆ పార్టీ ప్రెసిడెంట్ kcr ఆరా తీస్తున్నారు. కాంగ్రెస్తో టచ్లోకి వెళ్లిన ఎమ్మెల్యేల లిస్టును తయారు చేయించుకుని వాళ్ళు ఎందుకు పార్టీ మారుతున్నారో ఎంక్వైరీ చేస్తున్నారు. 26 మంది తమ పార్టీలో చేరబోతున్నారని కాంగ్రెస్ నేతలు బహిరంగంగానే చెప్తున్నారు.
కాగా kcr తయారు చేయించిన లిస్టులో 21 మంది పేర్లు ఉన్నట్టు తెలుస్తుంది. అంటే నీకు సమాచారమే లేదన్నమాట. ఇంకో 5 మంది సమాచారమే లేదు. నీ పార్టీలో ఏం జరుగుతుందో నీకే తెలియదు. నువ్వు సర్వే చేసినంత మాత్రాన ఆ సర్వే రిపోర్టు చెప్తే కూడా నువ్వు వినటం కాదు. ఎందుకంటే నువ్వు ఈ ప్రపంచంలోనే, ఈ భూగోళంలోనే, ఈ ఖగోళంలోనే, ఈ సృష్టిలోనే అత్యంత తెలివి పరుడివని నీకు నువ్వే అనుకుంటావు. కాబట్టి నువ్వు ఏ సర్వే రిపోర్ట్ని వినవు. అరే సర్వే రిపోర్ట్లో 2023 ఎన్నికల్లో నువ్వు ఓడిపోతున్నావు రాబోయ్, నీ పార్టీ ఓడిపోతుందని అనేక సర్వే రిపోర్ట్లు చెప్తే 105 సీట్లు గెలుస్తామన్నావు. దాంట్లో 3% కూడా గెలవలే. 105, 120, ఇంకా నయ్యా 119 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. 120, 190 గెలుస్తాను కూడా చెప్పలే, మర్చిపోయి తాగిన తర్వాత. ఇంకా ktr, harishrao, Kadiyam Srihari, Jagadish Reddy, Padmarao Goud, Jagtial MLA doctor Sanjay సహా మరికొంతమంది ఎమ్మెల్యేలు మాత్రమే కాంగ్రెస్తో ఇప్పటి వరకు టచ్లోకి పోలేదని బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు. కడియం శ్రీహరి పోయిండ్రా నాయన, పోయి మాట్లాడి కానీ కుదరలే బేరం, పోతాడు ఆయన కూడా, ఏం టెన్షన్ పడకు నువ్వు. kcr దగ్గరున్న లిస్టులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు కలిసిన ఎమ్మెల్యేల పేర్లు ఉన్నాయి. నేరుగా ముఖ్యమంత్రులను, మంత్రులను కలవకపోయినా కాంగ్రెస్ ఢిల్లీ పెద్దల ద్వారా, పార్టీ సీనియర్ నాయకుల ద్వారా అధికార పార్టీలో చేరేందుకు చర్చలు జరుపుతున్న ఎమ్మెల్యేల లిస్ట్ కూడా kcr వద్ద ఉందని ఆయన సన్నిహితులు చెప్తున్నారు. ఏది లేదు kcr దగ్గర, అన్ని సొల్లు కబుర్లే. ఎందుకంటే ఎవడైనా అటు ఇటు పోయేటోడు ఉంటే ఆడ కుదురుతుందో కుదరదో కాంగ్రెస్ పార్టీలో పోయి చేసేదే ఉంది, మళ్ళీ kcr దగ్గర కూడా చెడ్డ పేరు వస్తుంది అనే కోణంలో నా దగ్గర లిస్ట్ ఉంది, నా దగ్గర లిస్ట్ ఉందంటే వీళ్ళు భయపడి కొందరు పోయేటోళ్ళు కూడా పోకుండా 5-6 మంది మిగులుతారేమో అనే కోణంలో kcr వేసిన ఎత్తు తప్ప ఈయన సర్వే చేసింది లేదు, ఏది లేదు, అన్ని జోలే. ఈ జోలి చెప్పి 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 ఆ పార్టీని సర్వనాశనం చేసింది kcr. వద్దురా నాయన అంటే దొంగలు తీసుకుని పార్టీలో చేర్చుకొని ఉద్యమకారులకు టికెట్ ఇవ్వకపోయా, టీఆర్ఎస్ పార్టీ కోసం మొదటి నుంచి పనిచేసినటువంటి కల్వకుర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి బాలాసింగ్ లాంటి నాయకులు ఒక్కసారి బీఫామ్ ఇవ్వలేదు ఈ గజ దొంగ kcr. ఎవడో వచ్చిన ఒకరోజు ముందు వచ్చిన వాళ్ళకి పార్టీ టికెట్ ఇచ్చే. అందుకోసమే నిన్ను ఉద్యమకారులు టీఆర్ఎస్ పార్టీ నాయకులు అసహించుకున్నారు. 2023 ఎన్నికలు నీకు దూరమయ్యారు కాబట్టి తుక్కు తుక్కుగా ఈ పార్టీ ఓడిపోయింది. ఇంకా సిగ్గు తెచ్చుకో kcr. ఏం లేదు దగ్గర లిస్టులో ఏం లేదు కానీ వాళ్ళని భయపెట్టి నీకు అంతే. ఓవైపు బీఆర్ఎస్ నుంచి 16 మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్లో చేర్చుకునేందుకు ఇటు రేవంత్ అటు పార్టీ నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చినట్లుగా ప్రచారం జరుగుతుంది. హోలీ తర్వాత 2 దఫాల్లో వీరు కాంగ్రెస్ కండువా కప్పుకునేందుకు సిద్ధమవుతున్నారు. మొదటి దఫాలో 5గురు, రెండో దఫాలో 11 మంది చేరుతారని ప్రచారం నడుస్తుంది. ఈ నేపథ్యంలో లోక్సభ ఎన్నికల స్ట్రాటజీ మీటింగ్లకు వీరిని దూరంగా ఉంచాలని పార్టీ ముఖ్య నాయకులకు ఇప్పటికే kcr సూచించినట్టు తెలుస్తుంది. మిగిలిన వాళ్ళలో ఎవరెవరు పోతున్నారో నిర్ధారించుకున్న తర్వాత వారిని కూడా పక్కన పెట్టాలని భావిస్తున్నారు. నువ్వేంద్ర నాయన పక్కన పెట్టేది, వాళ్ళే పక్కకు పోతారు పోతే, నువ్వు పక్కకు పెడతావు తీసి.
ఇక లోక్సభ ఎన్నికల ముంగిట ఓవైపు కవిత అరెస్టు, మరోవైపు పార్టీ నుంచి వలసలు కేసీఆర్కు తలనొప్పిగా మారాయి. మంచి చేసుకొని పండుగ ఊగే ఏ టెన్షన్ ఉండదు. ఇక పాత బంధాలతో జంపింగ్. kcr వద్ద ఉన్న లిస్టులో మెజారిటీ సభ్యులు గతంలో టీడీపీ కాంగ్రెస్లో పదవులు అనుభవించిన నేతలేనని బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు. బీఆర్ఎస్ గెలిచిన 39 మంది ఎమ్మెల్యేలు 11 మంది గతంలో టీడీపీలో పనిచేయగా ఇంకో 13 మంది ఎమ్మెల్యేలకు కాంగ్రెస్తో అనుబంధం ఉంది. అధికారంలో ఉన్నప్పుడు నయానో భయానో వీరిని kcr బీఆర్ఎస్లో చేర్చుకున్నారు. ఇప్పుడు తిరిగి కాంగ్రెస్ గూటికి చేరడం వల్ల నియోజకవర్గాల్లో పెద్దగా వ్యతిరేకత ఉండదని వీరు భావిస్తున్నారు. ఇక చేరిక లాంఛనమే. Bhadrachalam MLA Tellam Venkatrao, Chevella MLA Kale Yadaiah, Zaheerabad MLA Manikrao, Rajendranagar MLA Prakash Goud అధికారికంగా కాంగ్రెస్లో చేరినప్పటికీ సీఎం రేవంత్ రెడ్డిని కలిసి వచ్చిన తర్వాత బీఆర్ఎస్కు అనుకూలంగా ఉంటున్నారు. మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి, ఆయన అల్లుడు మల్కాజిగిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి రాష్ట్ర కాంగ్రెస్ నాయకులతో పాటు కర్ణాటక డిప్యూటీ చీఫ్ మినిస్టర్ని కలిశారు. ఎల్బీనగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి త్వరలో సీఎం రేవంత్ను కలుస్తారని ప్రకటించారు. మెదక్ పార్లమెంట్ పరిధిలో ఎమ్మెల్యేలు సునీత లక్ష్మారెడ్డి, కొత్త ప్రభాకర్ రెడ్డి, గూడెం మహిపాల్ రెడ్డి కూడా ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు. అయితే తమ నియోజకవర్గ అభివృద్ధి పనుల కోసం సీఎంను కలిసినట్టు వారు చెప్పుకొచ్చారు. ఇలాగే చెప్పిన దానం నాగేందర్ ఇప్పటికే అధికారికంగా కాంగ్రెస్లో చేరిపోయారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్లోకి రప్పించే పనులను ఆ పార్టీ నుంచి వచ్చిన నాయకులకే కాంగ్రెస్ అప్పగించినట్టు తెలిసింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా పార్టీలో ఎవరుంటారు, ఎవరు పోతున్నారు అని తెలుసుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. అందరితో పాటు తాము అన్నట్టుగా ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. గ్రేటర్ పై Congress special focus. Greater Hyderabad పరిధిలో ఉన్న 24 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కనీసం ఒక్క సీటును కూడా కాంగ్రెస్ గెలుచుకోలేకపోయింది. 24 సీట్లలో 16 బీఆర్ఎస్, 7 ఎంఐఎం, 1 బీజేపీ గెలుచుకుంది. హైదరాబాద్, సికింద్రాబాద్, చేవెళ్ల, మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో ఈ నియోజకవర్గాలు ఉన్నాయి. లోక్సభ ఎన్నికల్లో ఈ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ అభ్యర్థులు గెలవాలంటే ఎమ్మెల్యేల సహకారం తప్పనిసరి అని ఆ పార్టీ భావిస్తుంది. ఈ నేపథ్యంలో సిటీలోని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై కాంగ్రెస్ స్పెషల్ ఫోకస్ చేసింది. హోలీ తర్వాత జరిగే చేరికల కార్యక్రమంలో వీళ్ళే ఎక్కువ మంది ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే చేరికలకు గేట్లు తెరిచామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్న దానంను చేర్చుకుని సికింద్రాబాద్ ఎంపీ సీట్ ఇచ్చారు. బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డిని చేర్చుకుని చేవెళ్ల సీటు కేటాయించారు. తమ పార్లమెంట్ పరిధిలో ఎమ్మెల్యేలను కాంగ్రెస్లోకి తీసుకొచ్చేందుకు ఈ ఇరువురు లీడర్లు లైజనింగ్ చేస్తున్నట్టు తెలిసింది. ఈ ఇరువురికి టికెట్లు ఓకే అయ్యే నాటికి పలువురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలిసింది. ఈ నేపథ్యంలో దానం నాగేందర్ అనర్హత పిటిషన్ ఇవ్వడం కోసం సిటీ ఎమ్మెల్యేలు వెళ్లి స్పీకర్ను కలవాలని పార్టీ హైకమాండ్ సూచించినా వారు పెడచెవిన పెట్టినట్టు తెలిసింది. చివరకు హుజరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి నేతృత్వంలో స్పీకర్కు ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యేలు బండారి లక్ష్మారెడ్డి, ముఠా గోపాల్, కాలేరు వెంకటేష్ మీడియాతో మాట్లాడడానికి కూడా ఇష్టపడలేదు. ఒక్క కౌశిక్ రెడ్డి మాత్రమే ఆ రోజు మీడియాతో మాట్లాడడం గమనార్హం. కౌశిక్ రెడ్డి ఆడు తెలంగాణ ఉద్యమ ద్రోహి.
తెలంగాణ ఉద్యమకారుల పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ నేత ఎవరైతే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడో జగన్మోహన్ రెడ్డి తొత్తుగా ఉండి ఉద్యమకారులపై రాళ్లదాడి చేసిన కరడుగట్టిన తెలంగాణ వ్యతిరేకి వీని తీసుకొచ్చి ఎమ్మెల్సీ చేస్తున్నాడు. మళ్ళీ వీని తీసుకొచ్చి ఎమ్మెల్యేని చేసిండు kcr. అందుకోసమే kcr నీ పార్టీ తుక్కు తుక్కుగా ఓడిపోయింది. పాడి కౌశిక్ రెడ్డి ఎవడు, దానం నాగేందర్ వద్దురా అని చెప్తే వినకుండా 2 సార్లు ఎమ్మెల్యేని చేస్తేవి. మల్లారెడ్డి వద్దురా అంటే ఎమ్మెల్యేని చేసి మంత్రిని చేసి ఆయన అల్లుని తీసుకొచ్చి సరే ఎమ్మెల్యేని చేస్తేవి. దొంగలు రా నాయన వీళ్ళంటే వినకపోతుంది. అందుకోసమే ఇప్పుడు నువ్వు అందరి మధ్యలో దొంగ అయిపోయినావు kcr. దొంగలు వద్దురా నాయన పార్టీలో చేర్చుకోకు, ఉద్యమ వ్యతిరేకులను వద్దురా నాయన పార్టీలో చేర్చుకోవద్దు. టీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళని పార్టీలో చేర్చుకోకరంటే బలవంతులంతా నా పార్టీలో ఉన్నారన్నావు. నీ అంతా బలవంతులు ఉన్నారు కదా. 2023 ఎన్నికలు మొత్తం ఎందుకు తుక్కు తుక్కుగా ఓడిపోయారు. బలవంతులు గారు, బలమైన దృష్టితో చూసినటువంటి ఎవరైతే తెలంగాణ ప్రజలు ఉన్నారో ప్రజలు అందరికన్నా బలమైన వాళ్ళు. ఆ బలమైన ప్రజల ముందు మీరందరూ బలవంతులమని చెప్పుకున్నటువంటి మీరందరూ కూడా ఓడిపోయారు. అంటే అవినీతి అక్రమాలు, కుటుంబ పాలన, నీళ్లు, నిధులు, నియామకాల కోసం ఏర్పడిన తెలంగాణ రాష్ట్రంలో ఏ హామీ నెరవేర్చకపోవడం, 3 ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చకపోగా పైగా మేము ఇవ్వని హామీలను నెరవేరుస్తున్నామని సొల్లు కబుర్లు చెప్పారు మీరు. దళిత బంధు, బీసీ బంధు, మైనార్టీ బంధు ఇచ్చి టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు దోచుకున్న దొంగల మీద, దొంగ ప్రభుత్వం మీది కాబట్టి ఓడిపోయింది మీ పార్టీ. దళితులను ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి చెయ్యని దొంగ పార్టీ మీది. దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తానని చెప్పి ఇవ్వని దొంగ పార్టీ. నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి ఇవ్వని దొంగ పార్టీ. 50 ఏళ్లకు పింఛన్ ఇస్తానని చెప్పి ఇవ్వని దొంగ పార్టీ. కాబట్టి ఇవన్నీ మీరు అవినీతి అక్రమాలు చేసారు. డబల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పి ఇవ్వని దొంగ పార్టీ మీది. అందుకోసం మీ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఉండొద్దు, kcr అంటాడు ముఖ్యమంత్రిగా ఉండొద్దు అని తెలంగాణ సమాజం గమనించింది. కాబట్టి తుక్కు తుక్కుగా ఓడిపోయినావు. 10 ఏళ్ల పాటు ముఖ్యమంత్రి పదవి ఇచ్చి పాలన చేయమంటే పోయి ఫామ్ హౌస్లో తాగి పండుకుంటువి. ఇప్పుడు హాయిగా వండుకో అని తెలంగాణ ప్రజలే నీకు రెస్ట్ ఇచ్చారు. ఎంజాయ్ చేసుకో.